హలో అండి, welcome back to my channel. నేను మీ Krishnaveni. ఈరోజు వచ్చేసి శుక్రవారం, దాని తర్వాత అంటే Vaikuntha Ekadashi కదా, అందుకే గుడికి పోదామని చెప్పేసి రెడీ అయినాను. గుడికి పోయే ముందు ఫస్ట్ నా లుక్ చూపిద్దామని చెప్పేసి నేను ఎట్లా అంటే ఈ శారీ చాలా పాతది, పాతది అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ది. ఈరోజు కట్టుకున్నాను, చాలా రోజులే. అంటే ఎప్పుడు చూసినా బీరువాలో ఉండేది, కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అంటే ఇది వరలక్ష్మి పూజకు తీసుకున్నాను. ఎట్లుందో నాకైతే తెలియదు, మీరు మాత్రం చూసి చెప్పండి ఎట్లుందో. I think మా ఆయనకైతే నచ్చింది, అందుకే నవ్వుతా ఉన్నారు వెనకాల నిలబడి. బాగుందా బావా? చెప్పు, బాగుందా?
బాగుంది.
మా ఆయనకు నచ్చింది. ఓకే, గుడికి వేసినాక మీతో అంటే గుడికి పోదాం పదండి, అందరం కలిసి దేవుని దర్శనం చేసుకొని వద్దాము. I think ఎక్కువ జనాలు ఉంటారని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా జనాలు ఉంటారు. అది గుడి చాలా పాతది, ఇది అంటే మేము ఉండే ఏరియాలోనే చాలా famous.
Two hundred two hundred years.
అది అంటే చాలా పాతది అనుకుంటాను. ఎన్ని సంవత్సరాలు అది బాబా? అది Two hundred years అంట.
Two hundred years.
దాని గురించి ఇంకొకసారి మొత్తం అంతా ఒక వ్లాగ్ చేసి పెడతాను, ఎందుకంటే ఆడ చాలా గుళ్ళు ఉన్నాయి. దగ్గర దగ్గర ఎన్ని ఒక పది పదిహేను గుళ్ళు ఉంటాయి అనుకుంటాను. ఒకటే లైన్లో ఉంటాయి, ఒకటే రోడ్లో ఉంటాయి.
రోడ్లో.
అవన్నీ నేను నెక్స్ట్ అంటే ఈ నెక్స్ట్ బ్లాగ్లో మాత్రం దాన్ని మంచిగా చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ అయితే మనం గుడికి పోయి దేవుని దర్శనం చేసుకొని వద్దాము. ఎంతవరకు అయితే అంతవరకు అంటే ఎంతవరకు అవుతుందో అంతవరకు మాత్రం మీతో షేర్ చేసుకుంటాను.
నా మార్నింగ్ స్టార్ట్ అయ్యేది అంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. ఈరోజు కొంచెం పె పొద్దున్నే లేచినాను, అంటే నాలుగు గంటలకు అట్లా లేచినుంటి. లేచి అంతా పని అంతా చేసుకుని, అంటే ఇక నేను ఇంట్లో పని అంతా చేసుకొని పిల్లలకి టిఫిన్ ఇచ్చి వాళ్ళని స్కూల్కి కాలేజ్కి ఇద్దరు వెళ్ళిపోయారు. ఇక ఇది వచ్చేసి అంటే ఎయిట్ ఓ క్లాక్ అవుతూ ఉంది. ఇక ఎయిట్ ఓ క్లాక్ పైన అనుకుంటా, నైన్ అవుతుండొచ్చు I think. ఇంకా అందుకే కొంచెం సేపు బయటికి వచ్చిన ఉంటే, ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే నాకు ఈరోజు పూలు చాలా తక్కువగా వచ్చినాయి. అందుకే నేను గుమ్మాలు గిట్లా పూలు పెట్టనే పెట్టలేదు, ఎందుకంటే నాకు ఈడ పూలు దొరకలేదు. ఇంకొకటి ఏంటంటే తులసి మాల కూడా చాలా తక్కువ దొరికినుండే. ఇక అది కొంచెమే ఉండే తులసి మాల కూడా. ఇక దానికే మళ్ళీ సాయంత్రం తీసుకొని వస్తానని చెప్పారు మా ఆయన. ఇక ఈరోజు వా అంటే గుమ్మాల గిట్లా ఏం పూలు గిట్లా ఏం పెట్టలేదు. నార్మల్గా దేవుడికి మాత్రం సరిపడన్ని పూలు ఉండే, ఇక అవే పెట్టి పూజ చేసినాను. ఇక ఇది వచ్చేసి మనీ ప్లాంట్, నాది మనీ ప్లాంట్ ఇది వింటర్ వచ్చింది అనంటే చెట్లు మొత్తం ఇక్కడ చ అంటే మొత్తం కొన్ని రకాల చెట్లయితే పాడైపోతా ఉంటాయి. ఇక నా పని అంతా అయిపోయింది. నేను పావురాలకి రోజు కొన్ని బియ్యం వేస్తానని చెప్పినాను కదా ఇంతకుముందు కూడా. ఇక వేసినాను. ఇక నా పూజ అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇక అంటే కొన్నే పూలు ఉన్నాయని చెప్పినాను కదా, ఇక అవే పూలతో పూజ చేసుకున్నాను. ఇక రెడీ అయ్యేసి వెళ్దాము అని చెప్పేసి రెడీ అయినాను. ఇంకోటి ఏంటంటే నా తల మాత్రం చాలా పచ్చిగా ఉంది, నీళ్ళు కారుతా ఉన్నాయి తలకి. ఇంకా మళ్ళీ వచ్చినాక తల తుడుచు అంటే హెయిర్ డ్రై చేసుకుందాం అని చెప్పేసి అప్పటికే నైన్ ఓ క్లాక్ అవుతా ఉంది. క్యూ చాలా పెద్దగా ఉంటుంది, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇక అందుకే బయలుదేరినాము. నైన్ ఓ క్లాక్ అవుతున్నా కూడా తొమ్మిది అవుతా ఉంది కదా, ఇంకా అంటే మొత్తం అంతా చల్లగా ఉంది, పొగ మంచు ఉంది. అంటే మరీ అంత పొగ మంచు లేదు, నేను చీర కట్టుకొని ఉన్నాను కాబట్టి నాకు చాలా అంటే చాలా చలి పెడతా ఉండే. ఏదైనా జర్కిన్ వేసుకుంటానంటే మా ఆయన ఏమొద్దు మనం ఒక వన్ అవర్లో వచ్చేస్తాం పదా అని చెప్పి తీసుకొని వచ్చిర్రు. ఇదంతా వచ్చేసి అంటే ఇది ఇగో మేము తీసుకునే పూలు అమ్మే ఆమె ఈయనే ఉంటుంది. చాలా బాగుంటాయి ఈ అమ్మ దగ్గర పూలు. నేను పొద్దున పూజ చేసినప్పుడు మాత్రం అంటే నేను ఐదున్నరకే పూజ చేసినాను కదా, ఇక నాకు పూలు దొరకలేదు ఈరోజు, సాయంత్రం మళ్ళీ చేసుకుంటానని చెప్పేసి. ఇది వచ్చేసి మారమ్మ దేవి దేవస్థానం. ఇంతకుముందుకు ఒకసారి మీకు అంటే నా బ్లాగ్లో ఉండొచ్చు, ఇది ఉంది అమ్మవారి గురించి. ఇదంతా పరంగిపాళ్య. నాకు షాపింగ్ చేయడానికి నేను ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హెచ్ఎస్ఆర్లోనే అన్నీ ఉంటాయి. ఇక ఇది అగ్రాకి అగ్రా మాత్రం అన్ని రకాలుగా అగ్రా పరంగి పల్లెలు అన్ని రకాలుగా దొరుకుతాయి. నాకు ఎక్కువ అంటే లోపలికి సిటీ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. హెచ్ఎస్ఆర్లో ఉన్న వాళ్ళకి చాలా అంటే బాగా తెలుస్తుంది, ఎందుకంటే మనము అన్నీ మనకి హెచ్ఎస్ఆర్లోనే ఉంటాయి కనుక. చాలా పెద్ద లేఅవుట్ ఇది. ఇక జూడియోని చూస్తే మాత్రం నా కూతురు గుర్తుకొస్తుంది, ఎందుకంటే ఇక ఆమె జూడియోలో ఏం కావాలన్నా జూడియోలోనే తీసుకుంటుంది ఎక్కువ శాతము. ఇక ఆమె బర్త్డే వస్తుంది కనుక తర్వాత షాపింగ్ చేద్దాము అని చెప్పేసి ఇక అవన్నీ చూసుకొని వచ్చిన. అంటే చూస్తుంటే ఇక మళ్ళీ పోవాలనిపిస్తుంది, కానీ ఈరోజు ఏం పోను. కాకపోతే ఏంటంటే ఇక్కడ బెంగళూరులో మాత్రం నాకు ఈ గ్రీనరీ బాగా నచ్చుతుంది, ఎందుకంటే చాలా అంటే చాలా చెట్లు పెంచుతారు. అది ఓన్ హౌస్ ఉన్నోళ్ళు మాత్రమే ఈ చెట్లు పెంచుకునే ఫెసిలిటీస్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. రెంటెడ్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా తక్కువగా ఇస్తారు. ఇక ఇదంతా అగర. ఇంతకుముందు కూడా వ్లాగ్లో నేను షేర్ చేసినాను, అంటే ఆంజనేయ స్వామి అంటే జయంతి వ్లాగ్ ఉంది కదా, అందులో షేర్ చేసినాను.
అందులో కూడా సేమ్ ఇదే అంటే ఈ ఈ టెంపుల్ కూడా మారమ్మ దేవి టెంపుల్, ఈమె శక్తి మారమ్మ. ఈమె గురించి కూడా నేను ఒక బ్లాగ్లో చెప్పినాను. ఇక ఇదో ఈ అమ్మాయిని చూస్తే మాత్రం నాకు మా పాప గుర్తుకొచ్చింది, యషు. ఎందుకంటే మేము ఆమెకి గాడి తీసేయాలనుకుంటున్నాము. చూడాలి, ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది ఆమెకి ఓన్ గాడి తీసే వరకు. ఇక మేము గుడి దాకా వచ్చేసరికి ఫుల్ క్యూ ఉంది. ఇంతమందికి ఆడ చూపించినా కదా నరసింహ అంటే ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, ఆడికెళ్ళి చూస్తాం గుడి ముందర దాకా కూడా ఉండే. ఇది మొత్తం గుడి లోపట అంటే ఆలయం ఉంటుంది కదా, గర్భాలయము, ఆడ వెంకటేశ్వర స్వామి ఆలయం కదా. ఈ ఆలయం వచ్చేసి రెండు వందల సంవత్సరాల క్రితం కట్టిరంట. చాలా ఫేమస్ ఆలయం ఇది. అంటే ఇది బెంగళూరులో ఉన్న ఆలయాలల్లో ఇది ఫేమస్ అనుకుంటాను. ఇస్కాన్ టెంపుల్ ఎంత ఫేమస్ ఇది అంత ఫేమస్. ఇక్కడ హోలీ పండగ వస్తుంది కదా, అప్పుడు రథోత్సవం అవుతుంది, షన్నా పెద్ద రథోత్సవం అవుతుంది. ఈసారి మాత్రం అంత ఫ్లవర్తో డెకరేషన్ చేసిర్రు. పోయినసారి మాత్రం అంత ఫ్రూట్స్ ఉంటాయి కదా, అన్ని ఫ్రూట్స్తోని డెకరేషన్ చేసినుండే. ఫ్రూట్స్ మళ్ళీ అట్లాగే కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్, దాంతో డెకరేషన్ చేసినుండే. కానీ ఈసారి థీమ్ మాత్రం అంత ఫ్లవర్స్ తోటి ఉంది. కాకపోతే జనాలు మాత్రం షన్నా జనాలు ఉన్నారు. ఎందుకంటే వైకుంఠ ద్వారం ద్వారా అంటే స్వామివారిని దర్శనం చేసుకుంటాం కదా, దాన్ని ఇంకా ఇంక నేను కింద మాత్రం జనాలను నేనేం కవర్ చేయలేదు. పైది మాత్రం ఆయన అంటే కవ కవర్ చేసుకో అని చెప్పిండ్రు. ఇక దానికి ఇంకోటి ఏంటంటే మేము పర్మిషన్ తీసుకున్నాము. ఎందుకంటే మా ఆయన ప్రెస్ కనుక ఆయనకి పర్మిషన్ ఇచ్చిర్రు. అది ఒక పది నిమిషాలు మాత్రమే అందులో ఉండి కొన్ని క్లిప్స్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా మిగతాది అంటే ఇక అయ్యలేదు. ఎందుకంటే జనాలు షన్నా జనాలు ఉన్నారు, చూస్తూ ఉన్నారు కదా, అసలుకి మొత్తం గుడి మొత్తం నిండిపోయారు, గర్భాలయం మొత్తం నిండిపోయింది. ఇంకోటి ఏంటంటే ఈడ ఈ క్యూ కనిపిస్తుంది కదా, వీళ్ళంతా విఐపీలది. ఇక మేము అందులోనే అంటే అర్చన చేపించుకొని ఇక ఈ ద్వారం నుంచి ఇక్కడ వస్తున్నాం కదా, ఇక్కడ వై అంటే దక్షిణ ద్వారం ద్వారా అంటే స్వామివారిని దర్శనం చేసుకోవాలి కదా. ఇక అది ఆ ద్వారాన్ని మాత్రం ప్రత్యేకంగా అలంకరించారు. అంటే బాగా అలంకరణ అంతా బాగుంటుంది. కానీ దక్షిణ ద్వారం మాత్రం ఈ వైకుంఠ సమ వైకుంఠ ఏకాదశి సమయంలో మాత్రమే తీస్తారు. మిగతా సమయంలో అంటే ఓపెన్ ఉండదు, క్లోజ్ చేసి పెడతారు. అంటే ఆ డోర్ అస్సలు తీయరు. ఇది గజస్తంభం కూడా పంచలోహాలతో చేసిన గజస్తంభం ఇది. అంటే షన్నా అంటే షన్నా ఎత్తుగా ఉంది. ఇంకోటి ఏంటంటే మండపం వేసిర్రు కదా, మనకి గజస్తంభం పైన మొత్తం కనిపిస్తలేదు. లేదు అంటే షన్నా పెద్ద గోపురం లెక్క ఉంటుంది. ఈసారి మాత్రం అలంకరణ మాత్రం షన్నా అంటే షన్నా బాగుంది. ఇది అంటే స్వామివారి వాహనం అంటాం కదా, గరుడ స్వామి, గరుడ అంటారు కదా, గరుడ పక్షి, అది ఆ స్వామివారు ఉన్నారు అనుకుంటాను.
ఎందుకంటే క్లోజ్ చేసి ఉంది. లోపటంతా చీకటి ఉంది. దీపం పెట్టారు కానీ అసలు కనిపిస్తలేదు. ఇక ఇదంతా గజస్తంభము. ఇది ఏకశిలతో చేసిన గజస్తంభం ఉంటది కదా, అది అనుకుంటాను. ఇంకొకటి ఏంది అంటే ఈ టెంపుల్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా డెవలప్ అవుతా ఉంది. మా పెళ్ళైన కొత్తలో మాత్రం కొంచెం అంత పురాతనంగా ఉండే. ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటాను, పోయిన సంవత్సరం అనుకుంటాను, మొత్తం అంతా కొత్తగా చేపించిండ్రు. ఒక మూడు నెలలు నాలుగు నెలలు టైం పట్టింది అనుకుంటాను మొత్తం అంతా క్లీన్ చేపించి, అంటే మొత్తం అంతా చేపించేసరికి. ఈసారి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కానీ జనాలు మాత్రం ఎంత క్యూ ఉందంటే అంత క్యూ ఉంది. ఈ అంటే ఇది ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ కదా. ఇంకోటి ఏంటంటే ఇదే టెంపుల్కి సంబంధించినది మొత్తం వచ్చేసి ఈ ఈ రోడ్లనే దగ్గర దగ్గర ఒక పది నుంచి పన్నెండు గుళ్ళేమో ఉన్నాయి అనుకుంటాను. మూడు అంటే లక్ష్మీ ఈయన ఉంటారు కదా, సీతారాముల గు- గుళ్ళు మూడు, ఒక శివాలయం ఉంది, ఒకటి దుర్గాదేవి ఆలయం ఉంది, ఇంకొకటి వచ్చేసి ఆంజనేయ స్వామి బ్లాగ్ ఒకసారి పెట్టినాను మీకు. ఇంకొకటి వచ్చేసి పూరి జగన్నాథ ఆలయం ఉంది. ఇవన్నీ ఉన్నాయి. నేను ఒకసారి మాత్రం ఫుల్ వ్లాగ్ చేసి మీకు పెడతాను. ఇదంతా క్యూ ఉంది. ఇంకొకటి ఏంది అని అంటే మే ఈ క్యూ మాత్రం ఏడదాకా అంటే ఆంజనేయ స్వామి గుడి దాకా ఉంది. కాకపోతే ఈడ మంచిగా చేసిన ఒక అంటే ఎప్పుడు బాగా మెయింటెనెన్స్ ఏం చేస్తారంటే ఎంతవరకు ఉంటుందో ఈ మండపం అంత క్యూ ఉన్న వరకు, అంటే ఆంజనేయ స్వామి గుడి దాకా ఈ మండపం ఉంటుంది. ఎందుకంటే ఎండ గిట్లా ఉంటే మాత్రము భక్తులకి ఏ అంటే ఏ ఏది అంటే బాధ కలగకుండా ఉంటుంది. ఇది వచ్చేసి అంటే ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది కదా, ఇక అది ఏమంటారు ఇవి భగవద్గీతలు అంటాం కదా, అవి అమ్ముతూ ఉండే. నాకు ఆల్రెడీ ఇంట్లో రెండు ఉన్నాయి మా పిల్లలవి, వాళ్ళకి స్కూల్లో అప్పుడు భగవద్గీత క్లాసులు అయిన ఉండే, ఇక అవి ఉన్నాయి. ఇది వచ్చేసి అంటే లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి అనుకుంటాను ఆ గుడి. ఇక ఇంట్లో కూడా అంటే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. చిన్నగా ఉంటుంది విగ్రహం మాత్రము, చాలా చిన్నగా ఉంటుంది. ఇప్పుడు ఆడ చూపించిన విగ్రహాలు మాత్రం ఏకశిలతో చేసినాయి. ఈ విగ్రహాన్ని మాత్రం నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే మేము మా పెళ్లి రోజు అప్పుడు ఏమన్నా పొద్దు తొందరగా వస్తే మాత్రం అభిషేకాలు గిట్ల ఏమన్నా చేస్తే మా ఆయన అంటే మా ఆయనతో పాటు వచ్చినప్పుడు ఒక రెండు సార్లు చూసినుంటి. ఈడ కూడా దక్షిణ ద్వారం గుండానే భక్తులకి ప్రవేశం ఉంటుంది కదా, దర్శనం ఉంటుంది కదా. ఇక అది కాకపోతే ఏంటంటే ఈడ ఒక మంచి మంచిగా అనిపించేది ఏంది అంటే, మనం గుళ్ళో కూర్చొని మనకి జపం చేసుకున్నా లేదా శ్లోకాలు ఏమన్నా చదువుకోవాలనుకున్నా కూడా ఎవ్వరు మనల్ని డిస్టర్బ్ చెయ్యరు. అదొకటి ఉంది. నా ముందు ఒక పెద్ద ఆవిడ ఉంది కదా, ఆమె ఆల్రెడీ శ్లోకాలు చదువుతూ ఉండే. కాకపోతే ఏంటంటే నేను మ్యూట్ చేసేసినాను. స్వామి మా స్వామివారు మాత్రం పంచలోహాలతో చేసిన కవచంలో ఉన్నారు. ఇంకా షనా అంటే షనా బాగుంది. పోయినసారి మాత్రం వెండిలో వెండి ఉంటుంది కదా, ఆ కవచం ఉండే. కానీ ఈసారి మాత్రం పంచలోహాలు అనుకుంటాను. అంటే బంగారు తాపనంతో ఉన్న ఆ అలంకరణలో బాగున్నారు స్వామివారు మాత్రము. ఇక మేము మాత్రం నా అంటే ఇక అర్చన ఇట్లా ఏం చేపియలేదు, ఎందుకంటే స్వామివారికి అర్చన ఇట్లా ఏం చేపిస్తలేరు. ఇక ప్రసాదంగా మాత్రం నా ఫేవరెట్ కేసరి బాత్ ఇచ్చిర్రు. మీలో ఎంతమందికి అంటే ప్రసాదం అంటే ఇష్టం? గుళ్ళో ప్రసాదం అంటే నాకైతే చాలా ఇష్టము. అది కొంచెమైనా పర్వాలేదు, ఆ టేస్ట్ ఎందుకో బాగా అనిపిస్తుంది. మనకి ఇంట్లో చేసుకుంటే మాత్రం ఆ టేస్ట్ రాదు. నాకు గుళ్ళ ప్రసాదాల టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎవరికన్నా నా లెక్క అట్లా అలవాటు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నాకు ఒక్కదానికే ఉందా లేకుంటే ఎవరికన్నా ఉందా అని తెలుసుకుంటాను. ఇది వచ్చేసి ఇంటికి వచ్చినుంటే నేను ఇంటికి రాగానే అసలుకి స్కూల్ నుంచి ఒక మెసేజ్ వచ్చినుండే. ఇక అదే చెక్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మా బాబు వాళ్ళ స్కూల్లో డిగ్రీ వాళ్ళది ఏదో ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేసి పెట్టిండ్రు. అంటే అది అందరు పేరెంట్స్కి వస్తుంది కదా, ఇక అదే చెక్ చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. I hope మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.